Hi, welcome to Naveen Tiktalker channel. ఈ వీడియోను పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ అయితే నేను మళ్ళీ చెప్పదలుచుకున్నాను రైతు సోదరులకు అందరికీ. మీకు ఇది వరకు చెప్పాను కదా, ఒక సెంటు స్థలంలో నేను లోపాలు ఉన్నటువంటి మొక్కలు అలాగే ఉంచానని. ఇప్పుడు మీరు చూస్తున్న మొక్కలు ఆ లోపాలు ఉన్నటువంటి మొక్కలు సెంటులో నేను వీడియో చేయడం కోసం అని పెట్టానని చెప్పాను కదా. మీకు వీడియో చేసిన తర్వాత మళ్ళీ నేను ఫార్ములా సిక్స్ స్ప్రే చేశాను. ఫార్ములా సిక్స్ స్ప్రే చేశాను. చూడండి, ఆ లోపం అనేది ఎక్కువ ఉధృతి ఎక్కువ ఉన్నప్పుడు మీకు చూపించాను కదా, ఇలా సారకాలు లోపాలు ఉన్నట్టు ఉన్నప్పుడు సరే అవి అప్పుడు ఆ స్టేజ్లో ఉన్నప్పుడు అలాగే ఉన్నాయి కాబట్టి ఆ చారకలు అనేది పోలేదు. బట్ కానీ కంకి అయితే వచ్చిందనమాట. మనకు కొంచెం దిగుబడి అయితే తగ్గుతుంది ఆ లోపం ఉన్నందువలన, కానీ పర్లేదు. చాలా అంటే ఒక అడుగు కూడా లేదు. మీకు వీడియో చేసినప్పటికీ ఈ మొక్క ఒక అడుగు కూడా లేదు. ఇప్పుడు దాదాపుగా డెబ్బై రోజులుగా వస్తుంది. చూడండి, మొక్క అయితే బాగా పెరగడము ప్లస్ క్రాసింగ్ క్రాసింగ్ కూడా అయిపోయింది. చూడండి, ఇక్కడ నల్లగా అయిపోయింది, అంటే క్రాసింగ్ కూడా అయిపోయింది, అంటే గింజలు పట్టింటుంది. పాలు పోసుకునే స్టేజ్ ఈ ఇదంతా బాగా చూడండి. ఆ చారకలు అయితే అలాగే ఉన్నాయి. ఆ న్యూట్రియన్స్ లోపం ఉన్న చారకలు ప్రతి మొక్కకు అలాగే కనపడుతున్నాయి. కానీ పెరుగుదల వచ్చిందంటే మనము ఆ లోపం అనేది కనపడినప్పుడు వెంటనే స్ప్రే చేసింటే బాగా కంట్రోల్ అయ్యేది. నేను వీడియో చేసి చూపించడం కోసం, రైతు సోదరులకు తెలియజేయడం కోసం మాత్రమే అలాగే ఉంచడం వలన కొద్దిగా చూడండి ఆ ఎండిపోయినట్టుగాను చూడండి, మనకు తుప్పు తెగులు కూడా అటాక్ అయిందనమాట. ఇంత ప్లేస్ మాత్రమే, అంతా లేదు, పొలం అంతా లేదు. మనం ఏదైతే ఒక సెంటు పొలంలో అలా ఆ రోజు అలా ఉంచామో అక్కడ మాత్రమే ఇలా అయింది. కావాలంటే చూడండి, లొకేషన్ కూడా మీకు సేమ్ ఆ రోజు మీకు చూపించిన లొకేషన్ చూడండి. ఇదో చూడండి, సెంటు పొలం, ఈ సెంటు పొలమే అనమాట. ఇక్కడ మళ్ళీ ఆ తెగులు మాదిరిగాను అలా ఉంది. నేను అదే లేటుగా స్ప్రే చేయడం వలన కోలుకోలేకపోయింది. మనం కూడా అంతే కదా, మనకు ఫీవరు అలాంటిది స్టార్టింగ్లో ఉన్నప్పుడు తక్కువ ఉన్నప్పుడు ట్యాబ్లెట్ వేసుకొని ఇంజక్షన్ వేసుకుంటే తగ్గిపోతుంది. అదే హండ్రెడ్ దాటిన తర్వాత ఒక వారం రోజులైనా కానీ మనకు కూడా తగ్గదు. అలా లేట్ అయిపోయే కొద్దీ రికవరీ కావడానికి చాలా టైం పడుతుంది. కానీ ఇది పర్లేదు, ఇక్కడ ఏడుకోచాడికి కోలుకోవడము, ఆ కంకులు అనేటివి కూడా అన్నీ ఒకే స్టేజ్లో లేవు. చూడండి, ఇక్కడ కొద్దిగా చిన్నగా ఉంది, ఇక్కడ చూస్తేను ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, ఇక్కడ ఇంకా స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా అనమాట. ఏది ఏమైనప్పటికీ రైతు సోదరులు అనేవాళ్ళు ప్రతిదీ మనం గమనించి సస్యరక్షణ చేసుకుంటే మంచి దిగుబడి తీసుకోవడము సాధ్యమే. అంటే ఆరోగ్యంగా ఉన్న మొక్కకు ఆరోగ్యంగా లేని మొక్కకు ఎంత తేడా ఉందో మీరే చూడండి. ఇదంతా తెగులు సోకిన మొక్కలు, తెగులు సోకిన మొక్కలు చిన్నగా ఉన్నాయి కంకులు, మీరు బాగా గమనించండి. ఇప్పుడు ఆరోగ్యంగా అంటే నేను ఫస్టే స్ప్రే చేశాను చూడు, ఆ మొక్కలు చూపిస్తాను చూడండి. చూడండి, ఇదే పొలంలోనే చూడండి, ఫస్ట్ స్ప్రే చేశాను కదా, ఫార్ములా సిక్స్ కొట్టానని చెప్పాను కదా, ఆ ఫార్ములా సిక్స్ కొట్టినటువంటి మొక్కల యొక్క కంకులు చూడండి. మీరు ఎటు చూసినా బాగా పొడవుగానే కనపడతాయి, లోపలికి వెళ్ళి చూసినా కానీ అట్లే కనపడతాయి. చూడండి, ఇదిగోండి, ఎటు చూసినా ఆరోగ్యంగా ఉన్నాయి మొక్కలు కూడా. అంటే తాజాగా, అంటే ఎక్కడ తెగులు అనేది కనప కనిపించకుండా ఆరోగ్యంగా ఉన్నాయి మొక్కలు. చూడండి, నేను లోపలికి వెళ్తున్నాను, ఇంకా ఇంకా లోపలికి వెళ్తున్నాను. లోపలికి వెళ్ళి చూస్తే కూడా కంకులు అనేటివి చాలా బాగున్నాయి. చూడండి, అంటే మనిషి అయినా అంతే, ఆరోగ్యంగా ఉన్న మనిషికి నీరసం వచ్చినటువంటి మనిషికి తేడా ఉంటుంది కదా. ఇప్పుడు ఈ మొక్కలు కూడా అంతే అన్నమాట. ఏది ఏమైనప్పటికీ మళ్ళీ కూడా తెలియజేస్తున్నాను, మొక్కజొన్నలో రైతు సోదరులకు సస్యరక్షణ ఏంటి అనే దాని గురించి. ఫస్ట్ పాయింట్, మనం మంచి విత్తనం ఎన్నుకోవాలి. అంటే మనము చూసినటువంటిది మనకు దగ్గరలో ఇంతకుముందు మనం వేసినటువంటిది మనకు అందుబాటులో మంచి విత్తనం దొరికితే ఫస్ట్ మంచి విత్తనాన్ని తీసుకోవాలి. ఆ విత్తనానికి కూడా విత్తన శుద్ధి చేసుకోవాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మొక్కజొన్న కూడా వెల్టు తెగులు అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు ట్రైకోడర్మా విరిడి అనేది సప్లై చేస్తారు. ఆ ట్రైకోడర్మా విరిడి తీసుకొచ్చి ఆ పొడిని మనము మనం మా విత్తనానికి విత్తన శుద్ధిగా వాడుకుంటే చాలా బాగుంటుంది. ఆ విల్టు తెగులు అనేది కూడా కంట్రోల్ అవుతుంది. చూడండి ఎంత బాగుందో. అది విత్తనానికి సంబంధించి. ఆ విత్తనం అనేది కూడా మనము ఇరవై ఐదు నుంచి ముప్పై సెంటీమీటర్లు అంటే అడుగు దూరం ఉండేటట్టుగా నాటించుకోవాలి. ఆ విధంగా నాటించుకున్న చూడండి, ఇక్కడ అడుగు దూరం ఉంది చూడండి, మీరు బాగా గమనించండి. చూడండి, ఇక్కడ ఒక మొక్కను, ఇక్కడ ఒక మొక్కను, దాదాపుగా ముప్పై సెంటీమీటర్ల దూరం ఉంది. అంటే ఇలా ఉంటే ఏమవుతుందంటే కంకులు అనేటివి యావరేజ్గా బాగా రావడానికి, మనం ఇచ్చిన పోషకాలు అనేటివి అన్ని మొక్కలు ఒకేలాగా తీసుకోవడానికి కూడా వీలుంటుంది. కాబట్టి మనము స్పేసెస్ అనేది ఎక్కువ పెట్టుకోవాలి. అంటే గాలి వెలుతురు అనేది ఎంత బాగా మనకు మొక్కకు వస్తుందో అప్పుడు మొక్క ఎదుగుదల అనేది ఎక్కడ డ్రాప్ అవ్వకుండా ఉండడానికి వీలవుతుంది. కాబట్టి ఆ మొక్కకి మొక్కకి అడుగు దూరం కనీసము ఇరవై నుంచి ఇరవై ఐదు సెంటీమీటర్లన్నా ఉండేటట్టు మనం చూసుకోవాలి. అలా చూసుకున్నట్లయితే ఆ కంకులు అనేటివి కూడా బాగా మనకు గంభీరంగా రావడానికి వీలుంటుంది, దిగుబడి పెరగడానికి వీలుంటుంది. ఆ తర్వాత మనము అంతర సేద్యం అన్నమాట, అంతర కృషి అంటే కలుపు లేకుండా చూసుకోవాలి. చూడండి, కలుపు అనేది లేకుండా చూసుకోవాలి. అంటే తక్కువ ఉంది కలుపు, కలుపు అయితే ఉంది, వాటర్ ఇస్తాం మా సైడ్ పొలాలకు, మావన్నీ గడ్డి పొలాలు ఎక్కువ, వాటర్ అయితే ఇస్తాం కాబట్టి కలుపు అయితే తక్కువ కనపడుతుంది. అంటే వాటర్ పడడానికి వీలుగాను పోషకాలన్నీ తీసుకునే స్టేజ్ అయిపోయింది, ఇంకా డెబ్బై రోజులు ఉంది కదా. కాబట్టి అంతర కృషి అనేది ఇంపార్టెంట్. మనము కలుపు అనేది లేకుండా చేసుకోవాలి. కలుపు లేకుండా చేసిన తర్వాత ఇరవై రోజుల సమయంలో చెప్పాను కదా, నత్రజని పొటాసు ఎరువులు ఇచ్చుకోవాలి. మళ్ళీ మనము నెలకు లోపులు అంటే దపాలు దపాలుగా మనం వేసుకోవాల్సినటువంటి ఎరువులు అనేది కూడా దపాలు దపాలుగా ఇచ్చుకోవాలన్నమాట. నత్రజని యూరియా తగు మోతాదుల్లో ఇచ్చుకొని ఎకరాకు యాభై కేజీల చొప్పున యూరియాను, యాభై కేజీల చొప్పున పొటాసును వేయాలి. అలాగే మళ్ళీ నలభై రోజులు సమయం వచ్చేటప్పటికి మళ్ళీ ఒక యాభై కేజీల నత్రజని, యాభై కేజీల యూరియా వేసుకొని ఆ బోజలు కొట్టేసుకొని నీళ్ళు ఇచ్చుకోవాలి. అలాగే మనం భూమిలో వేసే మందుతో అయిపోయింది అక్కడికి. నెక్స్ట్ పురుగు ఏదన్నా ఆశించినట్లయితే పురుగు కోసము మనము ఫస్ట్లో స్టార్టింగ్లో వేప నూనె, తర్వాత వచ్చేసి పురుగు ఉధృతి దండిగా ఉంది అంటే గిన ఇమామెక్టిన్ బెంజెట్ అంటే ప్రొక్లైము స్ప్రే చేసుకోవాలి. ఇంకా కత్తెర పురుగు లాంటిది ఏదన్నా కనపడినట్లయితే ఇదే ఇమామెక్టిన్ బెంజెట్ ప్రొక్లైమ్ను చుక్కలు చుక్కలుగా సుడిలో వదలాలి. నెక్స్ట్ కత్తెర పురుగు అయినా సుడిలో ఇంకా పోలేదు అంటే కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు ఉంటాయి కదా, వాటిని సుడిలో వదలాలి. ఎందుకంటే కొద్దిగా ఎక్కువ రోజులు గుళికలు అనేటివి నిదానంగా కరగడం మొదలవుతుంది కాబట్టి వాటిని వదలాలి. ఈ విధంగా సస్యరక్షణ చేసుకొని తర్వాత వచ్చేసి మనకు యాభై రోజులు వస్తుంది. యాభై రోజులు అయినప్పుడు యాభై నుంచి యాభై ఐదు రోజుల మధ్యన తురాయి వచ్చేసి కంకి అనేది మొదలవుతుంది కదా, ఆ సమయంలో మనము కంకి ఊరకానికి అని చెప్పేసి ఎకరాకు ఒక బస్తా చొప్పున పొటాస్ ఎరువులు వేయాలి. ఎందుకు వేయాలి అంటే పొటాస్ ఎరువుల వలన గింజ నాణ్యత, బరువు పెరగడానికి, కలర్ మంచి షైనింగ్ కలర్ రావడానికి పొటాస్ అనేది దోహదపడుతుంది. కాబట్టి అప్పుడు పొటాస్ ఎరువులను మనము వినియోగించాలి. ఆ పొటాస్ ఎరువును అప్పుడు కూడా ఎకరాకు ఒక బస్తా చొప్పున పొటాస్ ఎరువును ఇచ్చుకుంటే ఇంకా మనం ఎలాగో మళ్ళీ తర్వాత ఎరువు ఇచ్చేటువంటి అవకాశం లేదు కాబట్టి మొక్కజొన్న అనేది దిగుబడి పెరగడానికి, మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. చూడండి, నా యొక్క ఈ పొలాన్ని చూస్తే మీరు కంకులు చాలా బాగున్నాయి కదా, కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ సంవత్సరం నేను లాస్ట్ ఇయర్ అయితే ముప్పై ఏడు క్వింటాలు వచ్చింది. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే కొద్దిగా బాగుందన్నమాట. ఇంకా చూడండి, కంకులు అనేటివి చాలా పెద్దగా పొడుగ్గా ఉన్నాయి. ఈసారి నలభై క్వింటాల దిగుబడి వస్తుందని నేనైతే గట్టి నమ్మకం మీద ఉన్నాను. ఏది ఏమైనా సరే మంచి సస్యరక్షణ చర్యలు ఈ విధంగా రైతులు చేసుకోవాలి. చేసుకొని మీకు ఏదైనా సలహాలు కావాలంటే కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మంచి దిగుబడులు రైతు సోదరులందరూ తీసుకోవాలని కోరుకుంటున్నాను. నా యొక్క వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. రైతు సోదరులు ప్రతి ఒక్కరు మంచి దిగుబడులు తీసుకోవాలి. రైతు రాజు కావాలి. రైతు రాజు అయ్యేంత వరకు నేను శ్రమిస్తూనే ఉంటా. అంటే నేను పంటలు బాగా పండించిన రోజున మీకు తెలియజేసినప్పుడు మీరు కూడా నాకంటే మంచి దిగుబడులు తీసుకోగలుగుతారు. కాబట్టి రైతును రాజు చేసేంత వరకు ఈ వీడియోలు చేస్తూనే ఉంటా. ఏది ఏమైనప్పటికీ దేశానికి వెన్నెముక రైతు కాబట్టి ప్రతి రైతు సోదరుడు రాబోయే కాల రాబోయే తరాలకు మన ఆహారాన్ని అందించాలి. అందించాలంటే భూమిలో కూడా పోషక విలువలు తగ్గకుండా చూసుకోవాలి. భూమిలో పోషక విలువలు తగ్గకుండా చూసుకోవాలంటే రసాయనిక ఎరువుల వాడకాన్ని మనము క్రమంగా తగ్గించుకుంటూ రావాలి. యాక్చువల్గా అయితే నేను తగ్గిస్తున్నాను ఈ మధ్యకాలంలో.
మామూలుగా అయితే పశువుల ఎరువు వాడడము అన్నీ చేస్తా ఉన్నాను అనమాట. మీరు కూడా ప్రతిదీ అలా చేసి రాబోయే తరాలకు భూమిని జీవం లేకుండా ఉండే భూమి కాకుండా మంచి సారవంతమైనటువంటి భూమిని రాబోయే తరాలకు అందించి మంచి పంటలు పండించాలని కోరుతూ నా యొక్క వీడియోను చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఏదన్నా నాకు తగినంతలో సలహాలు ఇవ్వడానికి, మీకు తోచినటువంటి నాకు తోచినటువంటి సలహాలు మీకు ఇవ్వడానికి కామెంట్ రూపంలో మీరు కామెంట్ తెలియజేయండి, నేను రిప్లై ఇస్తాను.